చెప్పండి చెప్పండి.
How do we calculate
అందరూ
industry అంటే ఓకే, వాళ్ళు
కాలేజెస్
పబ్లిక్ ఎక్కడ?
నాకు ఓకే.
నాగిరెడ్డి గారు.
Thank you.
Bro మీరు
Thank you.
Cinema మేమే రిలీజ్ చేసాం. ఈ కొత్త సినిమా కూడా మేమే రిలీజ్ చేసాం.
Thank
మీ కాదు, 2 గంటలు లేట్గా వస్తుంది. మీ కమిటీ వాళ్ళందరికీ కంగ్రాట్స్.
సారీ అండి.
సారీ అందరూ అయితే ఒకేసారి మీడియాలో అందరికీ సారీ చెప్పండి.
రియల్లీ సారీ అండి.
మీ రోడ్ల వాళ్ళకి అంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ముందుగా సారీ అండి. ఒక చోట ఇరుక్కుపోయాము, చాలా ట్రై చేసాము త్వరగా రావాలని. మిమ్మల్ని అందరినీ వెయిట్ చేసినందుకు క్షమించాలి మా టీం అందరినీ. చిన్న వాళ్ళం, ఏదైనా తప్పులు చేస్తే మీరేనా. Okay, first of all
ఇటు ఇచ్చేసి.
okay sir, thank you.
Mahesh.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యదువంశీ, గోదావరి కుర్రోడిని. కమిటీ కుర్రోళ్ళు అనే సినిమాకి డైరెక్టర్ని. నిహారిక కొణిదెల గారి ప్రొడక్షన్లో, పింక్ ఎలిఫెంట్స్ ప్రొడక్షన్లో, ఎస్ఆర్డి ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్డి స్టూడియోస్ అనే సంస్థ ద్వారా నేను డెబ్యూటెంట్గా పరిచయం అవుతున్నాను. మా సినిమా పేరు మీ అందరికీ తెలుసు, కమిటీ కుర్రోళ్ళు. ఇదిగోండి మా కుర్రోళ్ళు అందరూ మీ వెనకే ఉన్నారు. అన్ని కమిటీలు అండి, అన్ని కమిటీలు మన ఊర్లో జరిగే జాతరల దగ్గర నుంచి ఎలక్షన్ల వరకు ఊర్లో జరిగే ప్రతి దానికి ఉండే కమిటీ కుర్రోళ్ళు ఎలా ఉంటారో మా కమిటీ కుర్రోళ్ళ సినిమాలో అన్ని చూపించబోతున్నాం. ఈ జర్నీలో మా కుర్రోళ్ళందరినీ కూడా రాజమండ్రి ప్రజలు, గోదావరి ప్రజలు అందరూ కూడా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఇదిగో హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చామన్నమాట. మీ ఆశీస్సులు మా కుర్రోళ్ళకి, మా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్కి, మా సినిమా మీద ఉండాలని ప్రగాఢంగా ఆశిస్తున్నాను అనమాట.
ఫస్ట్ సినిమా?
అవునండి, ఫస్ట్ సినిమా అండి, డెబ్యూటెంట్. నన్ను పరిచయం చేస్తుంది నిహారిక గారు and Pink Elephant Pictures, SRD Studios.
సహాయ దర్శకులుగా ఏం సినిమా చేశారు సార్?
లేదు సార్, నేను రైటర్గా పనిచేశాను కానీ నోటబుల్గా ఏం చేయలేదు సార్. డైరెక్ట్ ఫస్ట్ సినిమా ఇదేనండి.
ఫస్ట్ సినిమాకి ఎంతమంది పెట్టుకోవడం కారణం ఏంటి?
సార్ ఇది నేను నా చిన్నప్పటి నుంచి చూసిన కథ లాంటి సినిమా, కథలో కథే సార్ ఇది. నా ఫ్రెండ్స్ ఒక 15 మంది 20 మంది ఉండేవాళ్ళు, మరి అంతమంది పెట్టుకుంటే ఒప్పుకోలేదన్నమాట మా ప్రొడ్యూసర్ గారు. అందుకనే 11 మందితో సరిపెట్టుకున్నాను. ఇదంతా కూడా 11 మంది మధ్య జరిగే, ఇది క్రికెట్కి సంబంధించింది ఏం కాదు సార్, 11 మందికి సంబంధించి వాళ్ళ ఊర్లో జరిగే 30 ఏళ్ళ జీవితం అనమాట. ఆ జీవితంలో మనకి ట్రైలర్లో మీరు చూసినట్టయితే 12 సంవత్సరాలకు వచ్చే జాతర మీరు చూసే ఉంటారు. ఇది నిడదవోలు పక్కన మన పురుషోత్తపల్లి గ్రామం, మా అమ్మమ్మ గారి ఊరు. నేను అక్కడే బరింకలమ్మ వారి జాతరని ఇన్స్పిరేషన్ గా తీసుకుని రాసుకున్న కథ అనమాట. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో బలిచేట అని మీరు మనం ఇక్కడ రెగ్యులర్ గా వింటాం, బలిచేట అని చెప్పేసి. దాన్ని బేస్ చేసుకుని ఆ 3 జాతరల మధ్యలో జరిగిన వీళ్ళ లైఫ్ లో జరిగే సంఘటనల ఆధారంగా తీసుకున్నాను అనమాట.
జాతరలో ఏమైనా లవ్ సెంటిమెంట్ ఏమైనా ఉందండి?
జాతర ఒక సెంటిమెంట్ సార్, దాంట్లో లవ్ ఏం లేదు. మొత్తం ఫ్రెండ్షిప్ బేస్డ్ సార్. ఈ 11 కుర్రోళ్ళ మధ్యన ఉన్న స్నేహానికి సంబంధించిందే సార్ కదండి. Any question sir? Sir
locations ఎక్కడ?
ఈ చుట్టుపక్కలే సార్ మొత్తం. ఇప్పుడు అమలాపురంలో మొత్తం మాక్సిమం అమలాపురంలో చేశాను సార్. అమలాపురంలో ముమ్మిడివరం ఆ చుట్టుపక్కల చేశాను, P Gannavaram.
Budget అండి?
Pass sir.
Madam ఇట్లా.
అంటే ఈ కథకి ఒక బ్యాగేజ్ ఉండకూడదు అనుకున్నాను. అంటే ఫలానా కాంబినేషన్ అవి మేము అనుకోలేదు అనమాట. ఎంత ఫ్రెష్ గా ఉంటే తెలుగు ప్రజలు ఈ మధ్య కాలంలో కొత్త వాళ్ళనే బాగా ఆదరిస్తున్నారు కదా. అందరూ మలయాళం సినిమాలు బాగున్నాయి, తమిళ సినిమాలు బాగున్నాయి అన్నారు కదా, ఇక పైన అనక్కర్లేదు, తెలుగు సినిమాలు కూడా చాలా బాగుంటాయి.
ట్రైలర్ చాలా బాగుందండి.
Thank you sir.
Nativity కంటెంట్ బాగా కనిపించింది. బట్ ఒక సెన్సిటివ్ లైన్ ని తీసుకున్నారు క్యాస్ట్ అని, అది దేనికోసం అంటారు?
అవును. అంటే ఇది పర్టికులర్ గా కాస్ట్ సంబంధించింది కాదండి. కాకపోతే అఫ్ కోర్స్ అది మన జీవితంలో భాగమేనండి. అది లేకుండా మన జీవితం అయితే లేదు కదా. అందులో ఈ 30 ఏళ్ళ జీవితంలో అది కూడా ఒక భాగమే, అది కూడా ఉంటుందండి. డెఫినెట్లీ ఒక మంచి విషయాన్ని దాంట్లో టచ్ చేసాం. కానీ ఇది సినిమాలో బాగా మీకు అందరికీ బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను.
అండ్ మా రాజమండ్రి అమ్మాయిని పెట్టారు తేజస్వి రావు గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. మీ రాజమండ్రి నుంచి చాలా మంది నటులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులతో పాటు చిన్న చిన్న నటులు, రంగస్థల నటుల్ని నేను తీసుకున్నాను. దగ్గర దగ్గర 20 మంది 30 మంది ఈ సినిమాలో కనబడతారండి. మా హీరోయిన్ గారు తేజేశ్వరరావు గారు కూడా అలాగే ఆడిషన్కి వచ్చారు. చాలా మంచి నటి. మీ రాజమండ్రి మరో మంచి హీరోయిన్ ని, మంచి యాక్టర్స్ ని తెస్తుంది.
Thank you. Thank you so much.
మా మాజీ ఎంపీ కూడా యాక్టర్ అండి.
తెలుసండి, భరత్ గారు కూడా మంచి మంచి యాక్టర్.
మాకు ముద్దు ముద్దుగా నిహారిక గారు మాట్లాడితే వినాలని ఉంది. ఆవిడ మాటలు చాలా బాగుంటాయి.
అసలు నన్ను ఆపేయమంటున్నారు.
అంటే ప్రొడ్యూసర్ కన్నా ఇప్పుడు హీరోయిన్ కన్నా హైలైట్ మన నిహారిక గారే కాబట్టి.
అఫ్ కోర్స్
అయ్యో అయ్యో నో, నాకెప్పుడు నా టీమే ముద్దండి. బట్ కమిటీ కుర్రోళ్ళు అన్న సినిమా యదువంశి గారు నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడే నేను ఇలాంటి కథ వినిన తర్వాత దీంతో నేను అసోసియేట్ అయి ఉండాలని చాలా గట్టిగా కోరుకున్నాను. ఎంత చాలా మంది చేతులు మారి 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 3 సంవత్సరాలుగా నా దగ్గరికి వచ్చింది కథే నన్ను కోరుకుంది అని నేను బిలీవ్ చేస్తాను as a producer. So I'm very grateful నాకు ఇంత మంచి టీం వచ్చింది. ఈ 11 మంది ఎంత హార్డ్ వర్క్ చేశారంటే అది నేను ఇప్పటి వరకు చూడలేదు అంత హార్డ్ వర్కింగ్ యంగ్స్టర్స్ ని. అండ్ యదువంశి గారు ఆయనదే ఫస్ట్ సినిమా కాదు ఇది, నాది కూడా as a producer, as a feature film producer first cinema. So మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి.
Thank you.
Next cinema ఏంటి మేడం?
ప్రొడక్షన్ లోనా అండి? ప్రస్తుతానికి కమిటీ కుర్రోళ్ళు రిలీజ్ అయ్యేంత వరకు ఏం ప్రాజెక్ట్స్ అనుకోలేదు సార్. బట్ రిలీజ్ అయిన తర్వాత I be looking for కొన్ని ప్రాజెక్ట్స్.
మా బాబాయ్ గారితో ఏమైనా తీస్తారా?
బాబాయ్ గారు అన్నయ్య గారు పెట్టి ఏమన్నా సినిమా? రామ్ చరణ్ గారు.
ప్రస్తుతానికి చిన్న కుర్రోళ్ళతో తీసేంత బడ్జెటే ఉంది సార్ మా దగ్గర. బట్ వాళ్ళకి నిజంగా సెట్ అయ్యే, అంటే మా ఫ్యామిలీలో ఎవరికైనా వాళ్ళకి సెట్ అయ్యే ఒక కథ నా దాకా వచ్చి నేను తీయగలుగుతాను అన్న నమ్మకం నాకు కుదిరితే కనుక డెఫినెట్ గా తీస్తాను.
డైరెక్షన్ చేసే ఆలోచన
లేదండి
మమ్మల్ని అందరినీ డైరెక్ట్ చేసింది మేడం
జీవితంలో.
జీవితంలో.
మేడం మళ్ళీ మీరు యాక్టర్ గా ఎప్పుడు చూడొచ్చు?
ఆల్రెడీ ఒక సినిమా సైన్ చేశానండి, అది దాని న్యూస్ బయటకు వస్తుంది. నవంబర్ డిసెంబర్ లో షూట్కి వెళ్తున్నాను.
దీంట్లో గెస్ట్ రోల్ ఏం చేయలేదా మేడం?
లేదండి, డైరెక్టర్ సార్ నాకు అవకాశం ఇవ్వలేదు.
పాస్.
Thank you.
మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు రమేష్ గారు.
చెప్పేశాం కదా. అందరికీ నమస్కారం అండి. మేము అదే పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్తో ఇంతకుముందు మేము వెబ్ సిరీస్లే చేస్తున్నాము, కానీ ఫస్ట్ టైం ఫీచర్ ఫిలిం. యదువంశీ గారు చెప్పిన కథ నిహారిక గారికి బాగా నచ్చి ఈ కొత్త కుర్రోళ్ళతోటి మేము సినిమా చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మేము ఒక 2 మంత్స్ పాటు ఈ అమలాపురం చుట్టుపక్కలే కొండకుదురు అలాంటి ఊర్లు, గోదావరి పక్క చిన్న చిన్న ఊర్లోనే మేము ఎక్కువ షూటింగ్ చేయడం జరిగింది. రెగ్యులర్గా రాజమండ్రి నుంచే మోస్ట్ ఆఫ్ the artist కూడా ఎక్కువ రాజమండ్రి చుట్టుపక్కల నుంచే వచ్చి మా సినిమాలో యాక్ట్ చేశారు. ఆడిషన్స్ కూడా మేము చిన్నపిల్లల నుంచి ఎక్కువ ఆడిషన్స్ కూడా ఇటుపక్క, ఎందుకంటే ప్యూర్గా గోదావరి చుట్టుపక్కల వాళ్ళతోనే చేయాలని చెప్పి వంశీ గారు ముందు నుంచి అనుకున్నారు. ఈ కథ డిమాండ్ అలాగే చేసింది, ఈ చుట్టుపక్కల కథ కాబట్టి ఇక్కడ వాళ్ళే ఆర్టిస్టులు కూడా కావాలనుకున్నారు. అదేవిధంగా డబ్బింగ్ కూడా మేము ఫస్ట్ టైం రాజమండ్రిలోనే డబ్బింగ్ కూడా చెప్పించాము. మోస్ట్ ఆఫ్ the ఆర్టిస్టులతోటి ఇక్కడే రాజమండ్రిలోనే డబ్బింగ్ చెప్పించడం కూడా జరిగింది. అంటే లోకల్ లాంగ్వేజ్ కావాలి, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా వద్దు, ఎవరైతే ఆర్టిస్టులు యాక్ట్ చేశారో వాళ్ళతోనే డబ్బింగ్ చెప్పించాలని చెప్పి రాజమండ్రిలో కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడే డబ్బింగ్ చేయించుకున్నాం. మోస్ట్ ఆఫ్ the artist కూడా మా వెనకాలన్న ఈ కుర్రోళ్ళు కూడా ఎక్కువ మంది గోదావరి జిల్లాలో కొంచెం అటు ఇటు ఉన్నవాళ్ళే, అటుపక్క విజయవాడ నుంచి ఇటు పక్క వైజాగ్ మధ్యలో పిల్లల్ని అందరినీ ఎక్కువ మంది ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. అంటే కథకు కూడా అలాంటి వాళ్ళే కావాలని, అంటే ఇక్కడ లోకల్గా ఉండే ట్రెడిషన్ తెలిసిన వాళ్ళ పిల్లలు అయితే బాగుంటుంది, ప్యూర్ ఎక్కువ న్యాచురల్గా ఉంటుందని దాంతో అనుకున్నాం. అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ పాటు మేము వర్క్షాప్లు కూడా చేసాము. అందుకే వాళ్ళు ఏదైతే వర్క్షాప్లో ఎంతైతే కష్టపడ్డారో కష్టం అంతా కూడా రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు చూస్తారు. మీరు వాళ్ళ కష్టం సినిమా మీద స్క్రీన్ మీద బాగా కనపడుతుంది. అంటే ఒక ఫస్ట్ సినిమా అలాగే ఎవరు కూడా ఫీల్ అవ్వరు. ఎంతమంది కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ ఎలా అయితే చేశారంటే ఇంతవరకు మేము సినిమా చూపించిన వాళ్ళు కూడా అందరూ కొత్త వాళ్ళతో చేసామంటే ఎవరు నమ్మట్లేదు. అందరూ కూడా ఆల్రెడీ ఎక్కడో యాక్ట్ చేసిన వాళ్ళని తీసుకొచ్చాం అనుకుంటున్నారు. బట్ అందరూ ఇదే ఫస్ట్ సినిమా, బట్ అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా ఈ మంత్ ఆగస్ట్ 9వ తారీఖున రిలీజ్ అవుతుందండి. మీరు ఈ ఉభయ గోదావరి జిల్లాలో మీ ప్రెస్ ద్వారా బాగా తెలియజేసి కొంచెం సినిమాకి మంచి ప్రమోషన్ అని కోరుకుంటున్నాం. Thank you.
ఇది సినిమాలో ప్రసాద్ దగ్గర పాత్ర ఏంటండి బాబు?
Prasad Behera అండి దొంగ అంటే ఆనాడు ఒక సిరీస్ చూశారు కదా మీరు, పెళ్లివారం అనే ఒక సిరీస్ చూసి ఉంటారు.
20 మందిలో ఒకరా లేదంటే ఆల్రెడీ ట్రైలర్ చాలా చూసి
కూడా వచ్చింది.
2 వచ్చింది, 3 వచ్చింది. ఎందుకని ఇప్పటికి కష్టపడి పెళ్ళి అయింది కదా. మా సినిమాలో పెళ్ళి కొడుకు కూడా ఉండే వరకు తీసాం, అంటే కొంచెం అడ్వాన్స్ ఉన్నాం. ఆయనకు మూడు సీజన్ వరకు వాళ్ళు పెళ్లి చేయలేదు, మేము వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళు ఒక కొడుకును కూడా ఇచ్చాం. అంటే అడ్వాన్స్ సినిమా మా దాంట్లో.
తేజు.
ఇట్రా కూర్చో, రా రా, పర్లేదు రా. లోకల్ స్టార్
అదే లోకల్ స్టార్.
ఆయన Eluru local star, Rajahmundry local star.
Thank you so much ఇక్కడ అందరు వచ్చినందుకు. అండ్ సో సారీ కొంచెం డిలే అయింది. And firstly I'd like to thank director sir, Vamsi sir and Niharika ma'am నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. డెఫినెట్లీ మీ అందరూ August 9th committee కుర్రోళ్ళు చూసి మమ్మల్ని మీ ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
నేను మీ క్వాలిఫికేషన్
డిగ్రీ అయిందండి ఇక్కడ రాజమండ్రిలోనే.
ఎలా అనిపిస్తుందండి ఆపర్చునిటీ వచ్చినందుకు?
చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్లీ నేను గోదావరి అమ్మాయిని. సో గోదావరి బ్యాక్ డ్రాప్ లో సినిమా, నా ఫస్ట్ సినిమా చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారు?
నేర్చుకోవడం అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ వచ్చాను నా ఇంటర్ నుంచి. సో అలా లైక్ that. ఏదండి, నా పేరు తేజస్వీరా అండి. యా.
ఇంతమంది ప్రెస్ చూస్తే నేనే భయపడుతున్నాను, పాపం కొత్త అమ్మాయి తను కూడా భయపడుతుంది కదా. భయపడుతుంది, కరెక్టే.
ఎన్ని క్వశ్చన్ సార్?
2 గంటలు అలసిపోయారు, 2 గంటల నుంచి క్వశ్చన్ అడిగిన ఓపిక లేదు.
Okay, thank you so much అండి.
ఆగస్ట్ 9న రాజమండ్రి మీ అందరూ మీ ఫ్రెండ్స్ తో థియేటర్కి వచ్చి సినిమా చూడండి.
వన్ బై వన్ చెప్పండి.
నేనే పెద్ద తెలుగు మాకు.
పెద్ద
సార్, ఎందుకు సార్ అలా చెప్తారు? ప్రసాద్ గారు.
అంతర్వేది డైనమిక్ యూత్ అయిపోయింది.
సార్.
ముందు మీడియా వారందరికీ నా నమస్కారం అండి. కమిటీ కుర్రాలు అనే ఈ సినిమాలో పెద్దోడు అనే ఒక క్యారెక్టర్ చేశానండి. ఈ కమిటీ కుర్రాలు అందరిలో నేను కొంచెం పెద్దవాడిని. ఊర్లో ఉండిపోయి మిగతా ఫ్రెండ్స్ కోసం ఎదురు చూసే ఒక క్యారెక్టర్, అది కొంచెం అమాయకంగా ఉండే క్యారెక్టర్, ప్యూర్ సోల్ ఆ క్యారెక్టర్ లో ఉంటుందండి. అండ్ చాలా మంది వాళ్ళని వాళ్ళు చూసుకునే ఒక క్యారెక్టర్ మా పెద్దోడు character. Thank you so much.
మీరు పెద్దోడా పక్కింటి కుర్రోడా?
ప్రస్తుతానికి పెద్దోడిని అండి ఇందులో
మూవీ ప్రివ్యూ ఏమైనా ఉందా?
సార్.
మూవీ ప్రివ్యూ ఏమైనా ఉందా?
9th release sir. 8th నా ఒక షో ఉంటుందండి, అది పెయిడ్ ప్రీమియర్ లాగా ప్లాన్ చేస్తున్నాం.
ప్లాన్ చేసుకుంటాం.
ప్లాన్ చేస్తున్నాం. మీకు అప్డేట్స్ అవి వస్తాయి, మాకంటే ముందు మీకే వచ్చేస్తాయి కంపల్సరీ.
ఇతని పేరు శివ అండి. మీ అందరికీ పరిచయం చేస్తున్నా. మా మూవీలో 11 మందిలో మెయిన్ లీడ్ అనమాట. ఫస్ట్ లీడ్ సందీప్ సరోజ్.
అందరికీ నమస్కారం అండి. Thank you wait చేసినందుకు, కొంచెం డిలే అయినా కూడా. ఈ మూవీలో నేను శివ అనే రోల్ చేశాను. అది ఈ పంచాయతీ ఎలక్షన్స్లో కొంచెం లీడర్ టైప్ రోల్ ఉంటుంది. రెండు డిఫరెన్స్లు ఉంటాయి నా క్యారెక్టర్లో. 18 ఇయర్స్ ఉండే మెచ్యూరిటీ అండ్ 30 ఇయర్స్కి వచ్చే కొంచెం రెస్పాన్సిబుల్లా ఉంటుంది ఉన్న వాళ్ళందరిలో. నేను ఇంతవరకు మా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారు కానీ ఎవరికి thank you చెప్పుకోవాలి. ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు సేవ్ చేద్దాం ఉన్నా, బట్ అదే చెప్తాను. But really thank you, thank you Niharika గారు అండ్ రమేష్ గారు, వంశీ అన్న. మేము ఎక్కడికి వెళ్ళినా ఇంత గ్రాండ్ రిసెప్షన్ మాకు దక్కుతుందంటే because Niharika గారు ఉండడం వల్లే. రియలీ రియలీ గ్రేట్ఫుల్. నిజంగా ఈ ప్రాజెక్ట్ చేసినందుకు I feel really blessed. So thank you అండి నాకు ఆపర్చునిటీ.
నిహారిక గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది first movie?
She's actually really really sweet అండి. పాపం మేము అప్పుడు మేము వేసే చెత్త చెత్త జోకులు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. బట్ జోక్స్ పార్ట్ అండి, ఆవిడతో ఉంటే నిజంగా ప్రొడ్యూసర్ అన్న ఫీల్ ఉండదు మాకు. నిజంగా ఒక ఫ్రెండ్ ఎలా ఉంటారో అలా ఉంటారు మా అందరితో కూడా.
ఫ్రెండ్స్ అందరూ కలిసి తీసినట్టు అనిపిస్తుంది.
She's really really sweet అండి. మా అందరితో ఫ్రెండ్ ఎలా ఉంటారో అలా ఉంటారు మాతో.
All the best.
Thank you.
Thank you sir, thank you.
They arranged, media arranged some cake cutting. They are requesting.
ఇయ్యో.
ఇదిగో బ్యాగ్ ఇది. మనయేనా ఇవన్నీ?
Okay, thank you.
ఇది రవిది అనుకుంటా. మనయేనా ఇవన్నీ? బ్యాగ్ లో పెట్టు.
ముందుది అన్న, ఇది మడతటే తొక్కతారు.
ఇలాంటి నాకు తెలుసు స్వామి, ఎలా
ఏం లేదు, జస్ట్ క్లోజ్ దగ్గరికి.
నా బ్యాగ్ అన్న, ఇదిగో. రవి గారు మీదేనా ఇది? అది ఎలా ఇచ్చా?
ఆర్కే.
ఓకే, ఒక 1 మినిట్ ఒకసారి. ఒక్క నిమిషం మేడం, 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 కానీ మీకు మనం ఇంకా వెనక్కి రావాలి. అదే వెనక్కి రండి, ఇంకా వెనక్కి రండి. తిరుమల కొంచెం వెనక్కి రండి ఇంకా. మేడం రెడీ, ఏమి ఒకసారి రెడీ ఎలా చూడండి ఒకసారి.
11 మంది హీరోలతో మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం.
రైట్, హెడ్ వచ్చేస్తుంది.
మేడం మెయింటైన్ చేయాలి కదా.
పర్లాడుదా? డౌన్ అవరా సో డౌన్.
వెళ్ళిపోదాం, పెళ్లి రూమ్కి వెళ్తాం. ఓకే. ఆరా?